వివేకానంద రెడ్డి హత్య కేసు నుంచి జగన్మోహన్ రెడ్డికి దాదాపుగా విముక్తి లభించినట్టే. ఎందుకంటే నాంపల్లి సిబిఐ కోర్టు స్పష్టంగా ఒక తీర్పిచ్చింది. వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి విచారణ చేయాల్సిన అవసరం ఉందని మేము భావించటం లేదు అని స్పష్టంగా చెప్పింది. ఇందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సిబిఐ కోర్టులో ఇది ఒక స్పెసిఫిక్ ఇష్యూ మీద జరిగినటువంటి విచారణ. ఏంటి ఆ స్పెసిఫిక్ ఇష్యూ? సునీత గారు ఒక కేసు వేశారు సుప్రీంకోర్టులో. ఏమనంటే, వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇంకా జరగాల్సిన దర్యాప్తు ఉంది, సిబిఐ ఇప్పటికే ఛార్జ్షీట్లు వేసింది కాబట్టి మోరార్లెస్ క్లోజ్ అయినట్టు. అంతేకాదు, సిబిఐని అడిగినప్పుడు కూడా సుప్రీంకోర్టు అడిగింది, ఇదిగో ఫలానా సునీత గారు ఇట్లా అడుగుతున్నారు, ఈ కేసులో ఇంకా లోతుగా దర్యాప్తు జరగాలి, జరగలేదు అని అంటున్నారు, మీరేమంటారు అని అడిగితే 2-3 సార్లు వాయిదాల తర్వాత సిబిఐ వాళ్ళు ఎఫిడవిట్ వేశారు సుప్రీంకోర్టులో. ఏమని? మా వరకు దర్యాప్తు పూర్తయింది, మేము పూర్తిగా దర్యాప్తు చేశాము, కానీ మీరు కనుక అడిగితే ఇంకా ఏదైనా దర్యాప్తు చేయాలి అని మీరు ఆదేశిస్తే చేయడానికి మేము సిద్ధము అన్నారు. ఈ ఎఫిడవిట్ తర్వాత సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, సునీత గారి పిటిషన్ని డిస్పోజ్ చేస్తూ కొన్ని ఆదేశాలు ఇచ్చింది. అదేమిటంటే, మీరు ఇంకా లోతుగా దర్యాప్తు కావాలి అనుకుంటే ఆ మేరకి ఒక పిటిషన్ని నాంపల్లి సిబిఐ కోర్టు ఏ కోర్టు అయితే విచారణ చేస్తోందో వివేకానంద రెడ్డి హత్య కేసు, ఆ కోర్టులో వేసుకోండి పిటిషను, ఆ కోర్టు వారు నిర్ణయిస్తారు ఇంకా విచారణ అవసరమా లేదా అనేది అని చెప్పింది. సో ఆ మేరకి సునీతారెడ్డి గారు కొత్తగా పిటిషన్ వేశారు సిబిఐ కోర్టులో. దాని మీద గత కొన్ని వారాలుగా విచారణ జరిగింది. ఈ విచారణలో సిబిఐ సుప్రీంకోర్టులో చెప్పినట్టే మీరు కనుక ఆదేశిస్తే ఇంకా లోతుగా చేయాలంటే మేము చేస్తామన్నారు. లోతుగా దర్యాప్తు చేయడం అంటే సునీతారెడ్డి గారు అడిగిన విషయాలు ఏంటంటే, ఈ కేసులో ఎవరైతే యాక్చువల్గా హత్యలో పాల్గొన్నారో వాళ్ళందరి మీద దర్యాప్తు జరిగింది, వాళ్ళందరినీ అక్యూజ్డ్గా ఛార్జ్షీట్లో పెట్టారు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ హత్య వెనక ఎవరైతే ఉన్నారో, మాస్టర్ ప్లాన్ ఎవరైతే వేశారో, కుట్ర ఎవరైతే పన్నారో వాళ్ళ దాకా వెళ్ళలేదు ఈ దర్యాప్తు. ఎవరైతే యాక్చువల్గా పాల్గొన్నారో వాళ్ళని పట్టుకున్నారో బాగానే ఉంది, కానీ ఎవరైతే వివేకానంద రెడ్డి హత్య చేయాలి అని చెప్పి వెనక నుంచి ఆదేశించారో, మాస్టర్ మైండ్స్ అంటారు కదా, ఆ మాస్టర్ మైండ్స్ ఎవరో వాళ్ళని మాత్రం దర్యాప్తు చేయలేదు వాళ్ళ పాత్ర గురించి అని చెప్తూ, ఎగ్జాంపుల్గా ఆవిడ ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు ఏ రోజైతే ఈ హత్య జరిగిందో 2019 మార్చిలో కదా, అప్పుడు ఆయనకి ఉదయాన్నే 5 గంటలకు ముందే ఆయన చనిపోయినట్టుగా తెలిసింది. ఎలా తెలిసింది, ఎలా సాధ్యం ఇది? ఎందుకంటే పులివెందుల్లో ఈ హత్య బయట ప్రపంచానికి తెలిసేసరికి ఇంకా టైం అయింది, అంటే 5 గంటల తర్వాతనే తెలిసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలిసింది. ఎందుకంటే ముందే ఎలా తెలిసినట్టు మనకు తెలుసు. ఎలా తెలుసు అంటే, దీనికి సంబంధించి సిబిఐ చేసినటువంటి విచారణలో ఒక విషయం తెలిసింది. అదేంటంటే, అజయ్ కలాం గారిని విచారించినప్పుడు, స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు ఆయన దగ్గర నుంచి సిబిఐ వాళ్ళు ఆయన ఏం చెప్పాడంటే, మేము 4 గంటలప్పుడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఇంట్లో కలిసాము ఒక మీటింగ్కి సంబంధించి. ఆ కలవడం 4 గంటల సమయంలో, 4-5 గంటల మధ్య సమయంలో మేము కలిసాము. ఆ టైంలో ఫోన్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన ఇంట్లో పైకి వెళ్ళారు. పైకి వెళ్ళిన తర్వాత కిందకు వచ్చి మాకు చెప్పారు, వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అనే మాట చెప్పారు. హత్యాగిత్యానే తర్వాత సంగతి, చనిపోయారు అని చెప్పారు. సో ముందే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది, బయట ప్రపంచానికి తెలియక ముందే అనే విషయం దీన్ని బట్టి అర్థమవుతోంది. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది కాబట్టి ఇందులో ఆయన పాత్ర కూడా ఉన్నది అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. దీని లోతులోకి వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య భారతి గారు, వాళ్ళకి ముందే ఈ విషయం తెలిసింది. ఎలా తెలిసింది అనే విషయాన్ని శోధించాలి. సిబిఐ గతంలో దీని వెనక కాన్స్పరసీ ఉన్నది, దాని లోతులోకి వెళ్ళాలి అని చెప్పి కోర్టుకు చెప్పింది చాలాసార్లు.
కరెక్ట్ కదా!
అయితే లార్జర్ కాన్స్పరసీ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అనేది మనకు తెలియదు. ఇప్పుడు అవినాష్ రెడ్డి పాత్ర ఫర్ ఎగ్జాంపుల్ ఉందని చెప్పి ఇప్పుడు ఎక్యూజ్డ్గా పెట్టారు కదా ఆ కేసులో.
అవును.
అవినాష్ రెడ్డి పాత్ర గురించి మాట్లాడడం కోసమే ఈ లార్జర్ కాన్స్పరసీ అనే పదాన్ని వాడారా తెలియదు మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లార్జర్ కాన్స్పరసీ అనే మాట వాడారు కానీ ఎవరిని ఉద్దేశించి వాడారు అది? దీని వెనక పెద్ద స్థాయిలో కుట్ర జరిగింది అన్నారు. ఆ పెద్ద స్థాయిలో కుట్ర అంటే అవినాష్ రెడ్డి, ఆయన ఎంపీ కాబట్టి, ప్రముఖుడు కాబట్టి ఆయన స్థాయిలో జరిగిందనే, లేదు ఇంకా పైన జరిగిందనే, సిబిఐ వాళ్ళ ఉద్దేశం ఏంటనేది మనకు తెలియదు. ఆనాడు ఆ ఛార్జ్షీట్లో కోర్టులో వాళ్ళు సబ్మిషన్ చేసినప్పుడు. కానీ ఇప్పుడు కూడా సిబిఐ ఏం చెప్పట్లేదు దాని గురించి. దీని మీద సిబిఐ కోర్టు ఇప్పుడు తీర్పిచ్చింది. తీర్పిచ్చి ఆల్రెడీ ఒక వారం అయింది అనుకుంటాను. ఇప్పుడు తీర్పు కాపీ బయటకు వచ్చింది. దాంట్లో వీళ్ళు స్పష్టంగా ఏమన్నారు అంటే, ఈ తీర్పు కాపీ సహజంగానే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంది కాబట్టి సాక్షి పేపర్ వారు చాలా వివరంగా రాశారు, మంచిదే. వైఎస్ జగన్పై దర్యాప్తు అవసరం లేదు అనే హెడ్లైన్తో రాశారు. ఇందులో ఒకటే సమస్య ఏంటంటే, కోర్టు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద దర్యాప్తు అవసరం లేదనే మాట చెప్పారనేది కరెక్టే, అంతవరకు రాసుకోవచ్చు, తప్పు లేదు. కానీ ఇందులో కలగాపులగం చేసి వివేక హత్య కేసులో తేల్చి చెప్పిన సిబిఐ కోర్టు అని రాసి, బాబు చేతిలో పావుగా మారిన సునీత, తన తండ్రిని అత్యంత కిరాతకంగా చంపిన దస్తగిరి దర్జాగా తిరుగుతున్నా పట్టించుకొని సునీత, బాబు సునీత ఎల్లో మీడియా అల్లినవన్నీ కట్టు కథలేనని సిబిఐ కోర్టు తీర్పుతో స్పష్టం. ఇవన్నీ చూస్తే ఏమనుకుంటాం మనం? కోర్టు ఏమైనా చెప్పిందేమో ఇవన్నీ అనుకుంటాం. సిబిఐ కోర్టు అవన్నీ ఏం చెప్పలేదు. వాళ్ళు ఓన్లీ సునీతారెడ్డి గారు వేసిన పిటిషన్ మీద మాట్లాడుతూ ఇచ్చిన తీర్పులో ఏమన్నారు? ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉందని మేము అనుకోవడం లేదు, ఉన్నట్టుగా ఇక్కడ ఎక్కడా కూడా ఆధారాలు దొరకడం లేదు, కాబట్టి ఆయన పాత్ర గురించి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని మేము అనుకోవడం లేదు అని ఈ తీర్పులో చెప్పిన మాట అయితే వాస్తవం. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి యాక్చువల్గా ఈ వివేకా కేసు దర్యాప్తు నుంచి విముక్తి లభించింది అనుకోవాలి. ఇంతకాలంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో సంబంధం ఉంది ఇందులో అనేటువంటి కొన్ని అనుమానపు తెరలైతే ఉన్నాయి కదా ఇన్ని సంవత్సరాల నుంచి. ఇప్పుడు సిబిఐ కోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పుతోటి ఆయనకేమీ సంబంధం లేదు ఈ కేసుతోటి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తోటి అనేటువంటి ఒక క్లారిటీ కోర్టు ఇచ్చింది. అయితే ఇక్కడ ఒక ఇష్యూ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి లేక భారతి గారికి వివేకానంద రెడ్డి గారి హత్యతో సంబంధాలు ఉన్నాయా లేవా అనే విషయానికి సంబంధించి ఎవరికీ వాస్తవాలు తెలియదు. అది పక్కన పెడితే అనుమానాలు ఎందుకు వచ్చినాయి అంటే, సునీతారెడ్డి గారు చెప్పిన మాటలు ఎందుకు విశ్వసనీయంగా అనిపిస్తాయంటే, వివేకానంద రెడ్డి గారిని ఎవరో హత్య చేశారనుకుందాం, ఎవరన్నా కానివ్వండి, బయట వాళ్ళు ఎవరో చేశారు. చేసినప్పుడు ఈ యాక్చువల్గా హత్య చేసిన వాళ్ళు ఎవరు అనే విషయాన్ని కనిపెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, ఎటువంటి ప్రయత్నం చేయాల. అది ఆశ్చర్యకరం. ఆయన సొంత బాబాయ్ చనిపోతే ఎవరు చంపారు? పులివెందుల లాంటి ప్రదేశంలో పెట్టని కోట కదా అది వైఎస్ కుటుంబానికి. అటువంటి చోట వివేకానంద రెడ్డిని హత్య చేసేటువంటి దమ్ము ధైర్యం ఎవరికి ఉంటాయి వాళ్ళ ఇలాకాలో? ఒకవేళ చేశారే అనుకుందాం, ధైర్యం చేసి ఎవరో వాళ్ళని పట్టుకోవడానికి పట్టుదలను ప్రదర్శించాలి కదా. ఆయన అధికారంలో లేనప్పుడు కానివ్వండి, అంతకుముందు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎస్పెషల్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేతుల్లో ఉంది. కానీ ఆయన ప్రవర్తన, ఆయన తీరు తెన్నులు మీరు కనుక చూస్తే అప్పటి నుంచి అనుమానాస్పదంగా అనిపిస్తాయి ఎవరికైనా. ఆయనకేమీ సంబంధం లేకపోతే ఆయన ఎందుకు ఈ కేసు దర్యాప్తుని నీరుగార్చడానికి పదే పదే ప్రయత్నించాడు? ఒకసారి కాదు, ఎన్నిసార్లు ప్రయత్నించారో చెప్పడానికి వీల్లేదు.
ఒకటి, ఆ రోజున హత్య జరిగిన రోజున ఏ విధంగా ఆధారాలు తుడిచేయడానికి ప్రయత్నం జరిగింది అక్కడ అనే విషయం తెలుసు అందరికీ. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు, ఆయనకు తెలియకుండానే జరిగింది అనుకుందాం. ఆ తర్వాత అయినా కూడా ఆయన దాని మీద మరి ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకు ఆధారాలను తుడిచేయడానికి, చెరిపేయడానికి ప్రయత్నం జరిగింది? ఎవరు చేశారు? ఎందుకు చేశారు? ఆయనకి ఆసక్తి కూడా లేదా అది? ఆ తర్వాత సునీతారెడ్డి గారు మంచికో చెడుకో సిబిఐ దర్యాప్తు కావాలి అని చెప్పి కోరితే వెళ్ళి అడిగింది తన సోదరుణ్ణి, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని. ఆయన తనకి ఏ రకమైన సంబంధం లేదనుకోండి, తన సొంత బాబాయిని చంపింది ఎవరు కనుక్కోవాలి అనేటువంటి పట్టుదల కనుక ఆయనకు ఉంటే వెంటనే సిబిఐ కాదు ఎవరిని కావాలంటే వాళ్ళని వేద్దాం, ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే బాధ్యులో ఈ హత్యకి వాళ్ళని కనుక్కోవాలి అనే మాట అనకపోగా సిబిఐకి ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో ఇష్టపడలా. సిబిఐకి ఇవ్వాలని చెప్పి కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది సునీత గారు. కోర్టుకు వెళితే కోర్టులో ప్రభుత్వం తరఫున సిబిఐకి ఇవ్వద్దు, మేమే దర్యాప్తు చేస్తాం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఏం అవసరం ఉంది ఆయనకి? అలాగే సునీతతో ఆయన ఏమన్నాడు ఆ రోజున అనే మాటలు కూడా బయటకు వచ్చినాయి కదా. ఇది అనవసరంగా సిబిఐకి ఇస్తే ఊరుకోను, దీనివల్ల అవినాష్ ఇబ్బందుల్లో పడతాడు, అవినాష్ని ఇబ్బంది పెడితే అతను బీజేపీలో కూడా వెళ్తాడు, అంతకుమించి దీనివల్ల జరిగేదేమీ లేదు, కాబట్టి సిబిఐ దర్యాప్తు కావాలి అని చెప్పి కోరొద్దు నువ్వు అని సునీతని హెచ్చరించాడా లేదా? ఎందుకు అట్లా హెచ్చరించాల్సిన అవసరం వచ్చింది? ఆ తర్వాత ఉద్దేశపూర్వకంగా డిస్ట్రాక్ట్ చేయడానికి ప్రయత్నించాడు ప్రతిసారి. ఒకసారి చంద్రబాబు నాయుడు ఈ హత్య వెనుకున్నాడు, ఇంకొకసారి ఏమో ఎవరు ఆదినారాయణ రెడ్డి ఉన్నాడు, లేకపోతే బీటెక్ రవి ఉన్నాడు, మరొక వ్యక్తి ఉన్నాడు అనేటువంటి కథనాలు సొంత పత్రికలో రాయించాడు అంటే అర్థం ఏంటి? వాళ్ళెవ్వరికీ ఏమాత్రం సంబంధం లేదు అనే విషయం అయితే ఇప్పుడు రూఢైంది కదా. ఆ మాత్రం కూడా తెలియకుండా ఎట్లా ఉంటారు పులివెందుల్లో ఉండేవాళ్ళు? వాళ్ళ సొంత బాబాయిని ఎవరు చంపుంటారు అనే విషయానికి సంబంధించి అసలు ఏమాత్రం అవగాహన లేకుండా ఎట్లుంటారు అంటే ఉద్దేశపూర్వకంగానే అబద్ధాలు చెప్పారు అని చెప్పి అనుకోవాలి. ఉద్దేశపూర్వకంగా అబద్ధాలు ఎందుకు చెప్తారు? జనాన్ని మిస్లీడ్ చేయాలనుకున్నప్పుడు, తమకి ఏదో రకమైన సంబంధం ఉన్నప్పుడు ఆ వ్యవహారంతో. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి తీరుతెన్నులు వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి మొదటి నుంచి చాలా అనుమానాస్పదంగా ఉన్నాయి అనే విషయం మాత్రం ఖాయం. నేరుగా ఆయనకు సంబంధం ఉందా లేదా అనే విషయం మనకు తెలియదు. ఆయనకు సంబంధం ఉన్నట్టుగా సిబిఐ వాళ్ళు మరి ఎక్కడా వాళ్ళ ఛార్జ్షీట్లో రాయలేదు అని చెప్పి ఇందులో కూడా అన్నారు సిబిఐ నాంపల్లి కోర్టు న్యాయమూర్తి. కానీ ఆ లీగల్ టెర్మినాలజీని, ఆ లీగల్ ఆస్పెక్ట్స్ని పక్కన కనుక పెడితే, కామన్ సెన్స్తో ఆలోచిస్తే కారణాలు ఏమైనప్పటికీ వివేకానంద రెడ్డి హత్య కేసులో మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాగుడు మూతలాడారు. ఎందుకు ఆడారో మనకు తెలియదు.
ఇప్పటివరకు వేసిన ఛార్జ్షీట్ల ప్రకారం అయితే పై స్థాయిలో ఉన్న వ్యక్తి వాటి ప్రకారం అవినాష్ రెడ్డి ఎంపీ,
కదా.
అంతే, అంతటితో ఆగిపోయింది అది. అంటే దీని అర్థం ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్య వెనక సిబిఐ వారి దర్యాప్తు ప్రకారం, వారి ఛార్జ్షీట్ ప్రకారం వెనక కుట్ర పన్నింది అవినాష్ రెడ్డి. దాన్ని అమలు చేసిన వాళ్ళు ఇంకెవరెవరో ఉన్నారు సంబంధిత వ్యక్తులు. అంటే కుట్ర కోణం ఏదైతే ఉందో ఆ కుట్ర కోణం అనేది అవినాష్ రెడ్డికి సంబంధించింది. ఎందుకంటే అవినాష్ రెడ్డి పాల్గొనలేదు కదా యాక్చువల్ యాక్ట్లో.
కరెక్ట్.
మిగతా వాళ్ళంతా పాల్గొన్న వాళ్ళు సంబంధం ఉన్న వ్యక్తులు ఈ హత్యతోటి. కుట్ర కోణం ఏంటంటే అవినాష్ రెడ్డి గారు దీన్ని వెనుకున్నారు అనేది సిబిఐ వాళ్ళు వేసిన ఛార్జ్షీటు. ప్రస్తుతం సిబిఐ కోర్టు చెప్పేది ఏమిటంటే అంతవరకు ఆ ఛార్జ్షీట్లో ఉన్నది, అంతకు మించి మరెవరి మీద అనుమానాలు కలిగించే విధంగా ఛార్జ్షీట్లో ఏమీ లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి ప్రత్యేకంగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఏమీ కనిపించడం లేదు. కాబట్టి సునీతారెడ్డి గారు ఈ విషయంలో వేసిన పిటిషన్ని, అంటే ఇంకా లోతుగా దర్యాప్తు జరగాలి అనేటువంటి పిటిషన్ని ఆవిడ కోర్టు వారు తిరస్కరించారు. ఆవిడ అప్పీల్ చేసుకోవచ్చు దీని మీద, అంటే సిబిఐ కోర్టు తీర్పుని అంగీకరించడం లేదు అని చెప్పి ఆవిడ వెళ్ళొచ్చు, హైకోర్టుకి వెళ్ళొచ్చు. హైకోర్టుకి వెళితే హైకోర్టు వారి నిర్ణయం, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆవిడ చాలా కాలంగా ఈ అంశం మీద పోరాడుతుంది. ఆవిడ పాయింట్ ఏమిటంటే వీళ్ళంతా కూడా డబ్బులు ఇస్తే చేసిన వాళ్ళు, వెనక కుట్ర పన్నిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బయట పెట్టాలి, వాళ్ళని ఎక్స్పోజ్ చేయాలి, వాళ్ళని శిక్షించాలి అనేది సునీతారెడ్డి గారు అప్పటికీ ఇప్పటికీ చేస్తున్న వాదన, ఆవిడ చేస్తున్న పోరాటం కూడా అదే, దానికోసం చేస్తుంది ఆవిడ పోరాటం. అయితే ఆవిడ వాదన ప్రస్తుతానికి సిబిఐ కోర్టులో అయితే నెగ్గలేదు, బహుశా హైకోర్టుకి వెళ్తారేమో తెలియదు ఇప్పుడు.